ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అస్సాం రాష్ట్రం నుండి అసిస్టెంట్ కమాండర్ వివేక్ తన సిబ్బందితో పలమనేర్ పట్టణానికి వచ్చారు. CI చంద్రశేఖర్ తన సిబ్బందితో కలిసి పలమనేర్ పట్టణంలో కవాతును నిర్వహించారు. ఎన్నికల సమయంలో వివాదాస్పదాలు జరగకుండా ఆ ప్రదేశాలను కమాండర్ సిబ్బందికి చూపించారు. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడానికి అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు.
Current MP.
Shri Vivek, Assistant Commandant, SSB, Sashastra Seema Bal అని అస్సాం వారి ఆధ్వర్యంలో సుమారు 70 మంది ఈరోజు మన పలమనేరు పట్టణానికి రావడం జరిగింది. వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకు రాబోయే ఎలక్షన్స్లో వీళ్ళు ఏరియా డామినేషన్, అంటే ఎక్కడైనా గలాటలు జరిగే అవకాశం ఉంటే వీళ్ళు ముందుగానే ఆ ప్లేస్ చూసుకుంటారన్నమాట. ఈరోజు ఏదైతే మార్చ్ పాస్ట్ చేస్తున్నామో దాని ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎక్కడైతే గలాటాలు జరిగే అవకాశం ఉందో అదంతా టౌన్ వాళ్ళు మార్చ్ పాస్ట్ ద్వారా ఏరియా డామినేషన్ కొరకు చేస్తారు. ఆ రోజు ఎలక్షన్స్ రోజు వీళ్ళు బందోబస్తులో ఉన్నప్పుడు ఎక్కడైనా గలాట జరిగిందంటే ఇమీడియట్గా ఆ ప్లేస్ చేరుకోవడానికి వీలుగా ఈరోజు ముందుగానే వాళ్ళు వచ్చి మాకు టౌన్లో మార్చ్ ఫాస్ట్ చేసి ఏరియా డామినేషన్ చూసుకుంటారు. వీళ్ళంతా సుమారు 70 మంది ఈరోజు రావడం జరిగింది. ఇది అయిన తర్వాత మళ్ళీ మనం పలమనేరు టౌన్కే కొంతమంది వచ్చి ఇక్కడే స్టే చేస్తారు. వాళ్ళు మళ్ళీ కంటిన్యూగా తర్వాత కూడా మార్చ్ ఫాస్ట్ చేయడం జరుగుతుంది. మిగతా విషయాలు వివేక్ గారు. ముఖ్య ఉద్దేశము ఇప్పుడు వీళ్ళు మన లోకల్ పోలీస్కి ఎలక్షన్స్లో కోఆపరేట్ చేస్తారు, అంటే అసిస్ట్ చేస్తారు. మన ఫోర్స్ సరిపోదు కాబట్టి సెంట్రల్ ఫోర్స్ మనకు వస్తారు. వచ్చిన తర్వాత వీళ్ళు మన టౌన్లో ఏ ఏరియాలో ఏ గలాటలు జరిగే అవకాశం ఉంది, లేకపోతే ఎక్కడైనా జరిగిన వెంటనే అక్కడ పోవడానికి వాళ్ళకి ఏరియా తెలియాలి కదా, కొత్త వాళ్ళు కాబట్టి వీళ్ళు అస్సాం నుంచి వచ్చారు. అందువల్ల ముందుగానే వచ్చి మన టౌన్ యొక్క ఏరియా డామినేషన్ అంటే టౌన్ అంతా చూసుకుంటారు. టౌన్ అంతా నడిచి చూసుకుంటారు, ఏ సర్కిల్ ఏమి, ఆ సర్కిల్ ఏంది అనేది మొత్తం టౌన్ యొక్క ఏరియా డామినేషన్ కొరకు మార్చ్ పాస్ట్ చేయడం జరుగుతుంది.
Good morning to all of you. Myself, Assistant Commandant Vivek Bhadoria, and we came from the 31st Battalion, Sashastra Seema Bal, Gossaigaon, Assam. We are stationed here the District Police Training Center, Chittoor, and we have the strength of the one company. Now we are taking the flag march with the SHO sir of Palamaner Chandrasekhar ji, Palamaner town, and we are creating the sense of security among the people for the upcoming general parliamentary election in the Andhra Pradesh.
Chandrasekhar.
I hope I will totally assist the local administration and try to maintain the law and order situation at my end. Okay, thank you.